హలో ఫ్రెండ్స్, నేను doctor Suresh Babu, psychologist, behaviour therapist, clinical hypnotherapist. ఈరోజు బ్లూ జోన్, ప్రపంచంలో బ్లూ జోన్ సిటీస్ కొన్ని ప్లేసుల్ని ప్రపంచంలో బ్లూ జోన్గా డిక్లేర్ చేశారు. ఆ బ్లూ జోన్లో మనిషి యొక్క ఆయుష్ ప్రమాణం చాలా ఎక్కువ ఉంది ప్రపంచ దేశాల్లో, ఈ ప్రాంతంలో. వాటిల్లో ఒకదాని గురించి ఒకినావా అనే ఒక ప్లేస్, జపాన్లో ఒక చిన్న ప్లేస్లో వారి యొక్క ఆయుష్ ప్రమాణం దగ్గర దగ్గర వందేళ్ళు హ్యాపీగా హెల్తీగా బతుకుతున్నారు. డియర్ ఫ్రెండ్స్, ఇది మనం కూడా అప్లై చేసుకోగలిగితే, అంటే మన దేశం అని కాదు, మన ఎవరైనా కూడా వ్యక్తిగతంగా అప్లై చేసుకోగలిగితే సక్సెస్ అవుతారు. వీళ్ళు మొట్టమొదటిగా లైఫ్ స్టైల్ సిస్టమ్ చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు, వీళ్ళు నిద్ర కరెక్ట్ టైం టు టైం నిద్రపోతారు. మూడు, స్ట్రాంగ్ సోషల్ రిలేషన్షిప్ ఉంటుంది. అంటే సోషల్ మొబిలైజేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందరితో కలుస్తుంటారు, అందరినీ కలుపుగోలుగా ముందుకెళ్తుంటారు. దీంతోపాటు న్యూట్రిషన్ ఫుడ్, వీళ్ళ ఫుడ్ల్లో వీళ్ళు తీసుకునే ఆహారంలో తొంభై శాతం ఫ్రూట్స్, వెజిటేబుల్స్, గ్రీనరీస్. ఇక వీళ్ళల్లో వచ్చేసరికి స్ట్రెస్ ఫ్రీగా ఉంటారు, సన్కి ఎక్స్పోజ్ అవుతుంటారు. ఫిజికల్ యాక్టివిటీస్ ప్రతి ఒక్కడు చేస్తారు. అందుకని మినిమం వాళ్ళకి జబ్బులు దరిదాపుల్లోనే ఉండవండి. అందుకని ఈ ప్రదేశంలో బ్లూ జోన్గా గుర్తించబడి ఆయుష్ ప్రమాణం. డియర్ ఫ్రెండ్స్, ఈ పాయింట్స్ మీరు అప్లై చేసుకోగలిగితే మన ఆయుష్ ప్రమాణం కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. మన ఆయుష్ మన చేతిలో లేదు, అయినా కూడా కొన్ని విషయాలు మనం చేస్తే హెల్తీగా లైఫ్ స్టైల్ సిస్టాన్ని మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you. Me doctor Suresh Babu. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి షేర్ చేయండి.